హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. ఆదిత్య, సునంద అందరూ కలిసి డైనింగ్ టేబుల్ పైన తింటూ ఉంటారు. వెంటనే సునంద ఆనంది అని పిలుస్తూ ఉంటుంది ఆనందిని. ఆనంది ఏంటి అత్తయ్య గారు అని అడుగుతూ ఉంటుంది వాళ్ళ అత్తయ్యని. వెంటనే సునంద నువ్వు లా ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నావని ఆదిత్య నాతో చెప్పాడు అని అంటూ ఉంటుంది. వెంటనే ఆనంది వాళ్ళ మామయ్య గుడ్, నెక్స్ట్ చేయాల్సింది అదే కదా అని అంటూ ఉంటాడు. వెంటనే సునంద ప్రాక్టీస్ చేసుకుంటూ కేసుల కోసం ఎదురు చూడాల్సిన కర్మ నా కోడలికి ఏంటండి అని అంటూ ఉంటుంది. అందుకే తన విషయంలో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను అని చెప్తూ ఉంటుంది. ఆనంది ఏంటి అది అని ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే సునంద వాళ్ళ భర్త ఏంటది సునంద అని అడుగుతూ ఉంటాడు. వెంటనే సునంద ఆనందిని మన కంపెనీకి లీగల్ అడ్వైజర్ని చేస్తున్నాను అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఆనంది అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. అలాగే అక్కడ ఉన్న ఆదిత్య కూడా షాక్ అవుతూ ఉంటాడు. వాళ్ళ మామయ్య అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు ఆ మాటలకి. సునంద కూడా ఆనంది ఆనందిని చూస్తూ చాలా సంతోషపడుతూ నవ్వుతూ ఉంటుంది. ఆనంది మాత్రం ఆలోచనలో పడుతుంది, ఏంటి అత్తయ్య గారు ఇలా చెప్పారు అని చెప్పి ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.